మీడియా మిత్రులందరికీ కూడాను నమస్కారము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. కారుణ్యమూర్తి విశ్వగురు కారుణ్యమూర్తి మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఆ పేరు తీసుకుంటే కనుక ముస్లిం సమాజం, ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లిం సమాజం తన యొక్క ధన మాన ప్రాణ, అదేవిధంగా వారి యొక్క పిల్లలను సైతం కూడాను తృణప్రాయంగా ఆ పేరుపై మనం త్యాగం చేయడానికి సంసిద్ధమైపోతాము. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కారుణ్యమూర్తి మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పదిహేను వందల సంవత్సరాలు పూర్తయిన ఆయన యొక్క ఆగమనం, ఆయన పుట్టి పదిహేను వందల సంవత్సరం ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఈ సందర్భంగా ఇప్పుడు కూడాను ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా నిర్వహించేటటువంటి ఈద్ మిలాదున్ నబీ ఘనంగా ర్యాలీని ఈ రోజున నందిగాంలో నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి మనం అందరం కూడాను వేల సంఖ్యలో ప్రజలందరూ కూడాను పాల్గొని ఏదైతే ప్రవక్త గారిపై ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి, ఆదరణ, అదేవిధంగా ఆయనపై ఉన్నటువంటి ఏదైతే ప్రేమ మమకారాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడాను. కానీ నేనైతే చాలా స్పష్టంగా చెప్పదలిచేది ఏంటంటే, ఈ ప్రపంచంలో నిజంగా మీరు మనం మాట్లాడుతున్నటువంటి మాటల కన్నా ఈ రోజున ఆచరణాత్మకంగా ఆచరణాత్మకంగా ఈ రోజున ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఏదైతే ప్రవక్త గారు చూపించినటువంటి మార్గం ఉందో ఆ మార్గాన్ని కనుక మనం అనుసరించగలిగితే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో శాంతికి నిలయంగా ఈ ప్రపంచం మొత్తం కూడాను తయారవుతుంది అన్న సంగతి మనం అందరం కూడాను గమనించాలి. ప్రపంచానికి శాంతి దూతగా వమా అర్సల్నాక ఇల్లా రహ్మతుల్ లిల్ ఆలమీన్ అనగా మొత్తం ప్రపంచానికి కారుణ్యమయుడుగా, కరుణామయుడుగా పంపించారు. కేవలం ముస్లింల కోసం ఏమాత్రం కూడాను కాదు. ఇది ప్రవక్త గారు వచ్చింది యావత్తు మానవాళి కోసం. కాబట్టి ముస్లిం సోదరులు ఈ విషయాన్ని గమనించాలి. ఆయన యొక్క ఏదైతే ఆచరణ ఉందో ఆ ఆచరణని ఈ రోజున మనం నిజంగా దాన్ని ఆచరించి తీసుకొని జనాల్లోకి తీసుకెళ్ళగలిగితే చాలా బాగుంటుంది. ఈ రోజున అప్పుడు పదిహేను వందల సంవత్సరాల క్రితం లేనటువంటి ఏది మీడియం కూడాను లేకపోయినా కానీ ఈ రోజు కూడాను most powerful personality on this mother earth, ఈ ప్రపంచంలో అందరికన్నా పెద్ద శక్తిమంతులైనటువంటి ప్రపంచ జాబితాల్లో అందరికన్నా మొట్టమొదటి స్థానంలో నిలబెట్టుకున్నటువంటి ప్రవక్త గారు, ఆయన యొక్క క్యారెక్టర్ మాత్రమే ఆయన్ని ఆ విధంగా ఉంది. ఈ సంగతి ముస్లిం సమాజం మొత్తం కూడా గమనించి మనం ఎంతో సహనంగా ఏదైతే ద్వేషం ఉందో ఆ ద్వేషాన్ని ప్రేమతో మాత్రమే ప్రాలద్రోలగలము. అంతే తప్పించి ద్వేషాన్ని ద్వేషంతో సమాధానం ఇస్తే కనుక ప్రపంచం మొత్తం కూడాను ద్వేషంగా లేకపోతే విషపూరితంగా తయారవుతుంది. కాబట్టి మా యొక్క సంస్కృతి అది కాదు. మరీ ముఖ్యంగా మన భారతదేశ సంస్కృతి అయితే అది ఏమాత్రం కూడా కాదు.
ఇంకా గట్టిగా చెప్పాలంటే మా యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మత సామరస్యం, ఇటువంటి మత సామరస్యం మొత్తం భారతదేశంలో కాదు మొత్తం ప్రపంచంలో కూడాను ఎక్కడా కనిపించదు. కాబట్టి ఈ మత సామరస్యాన్ని నిలువెత్తు నిదర్శనంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా మా మంత్రి వర్యులు జనాబ్ శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు, అదేవిధంగా యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు, వీళ్ళందరూ కూడాను ఈ రోజున ఉదయమే ఫస్ట్ మన ఏదైతే ఈద్ మిలాదున్ నబీ ఉందో ఈద్ మిలాదున్ నబీ శుభాకాంక్షలు తెలియజేసి యావత్తు ప్రపంచ వాళ్ళకి ఒక మార్గదర్శకత్వంగా ఆయన ఇచ్చేశారు అని చెప్పేసి నిజంగా ఆయన గురించి రాసినటువంటి వర్డ్స్ ఈ రోజున ట్విట్టర్లో మొత్తం కూడాను చాలా బాగా వైరల్ అవుతున్నాయి. అది రాసింది ఎవరో కాదు, మా స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు. కాబట్టి మనస్ఫూర్తిగా ఈ రాష్ట్రంలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈద్ మిలాదున్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే కార్యక్రమాలు నిర్వహిస్తామో ఈ కార్యక్రమాలకి రాజకీయాలకు సంబంధం లేదు. ఇది రాజకీయాలకు, మతం అనేది రాజకీయాలతో సంబంధం లేనటువంటి అంశం. ఇటువంటి అంశాల్లో రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడాను పాల్గొనాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంతేగాని ఫలానా వాళ్ళు వచ్చారు కాబట్టి మేము రాము, లేకపోతే వీళ్ళు ఉన్నారు కాబట్టి మేము రాము అన్న ధోరణి ఏదైతే ఉందో అది ఏమాత్రం కూడాను కరెక్ట్ కాదు. అదేవిధంగా మీరు కూడాను ఈ ఫలానా పార్టీకి మీరు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి మీరు కాస్త మీరు ఒక నిమిషం ఆగితే బాగుంటుంది అని చెప్పేసి చెప్పడం కూడాను అత్యంత దారుణం, ఖండనీయం. కాబట్టి దయచేసి సోదరులందరూ కూడాను పార్టీలకు అతీతంగా, అదేవిధంగా మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడాను ముందుకు అడుగు వేస్తారని చెప్పేసి, ఏదైతే మత సామరస్యం ఉందో ఈ మత సామరస్యం కోసం గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక పెద్ద దిక్సూచిగా, ఒక మార్గదర్శిగా ఉన్నటువంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అడుగుజాడల్లో మనం అందరం కూడాను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి తెలియజేస్తూ, మరలా ఇంకొకసారి ఈద్ మీలాదున్ నబీ శుభాకాంక్షలు యావత్తు ప్రపంచానికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్.